అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు. అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు. దేవుడంటే దేవుడా పరలోకం జీవుడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
ఆలయాల దేవుళ్లకు అందమైన బట్టలంట, సందుల్లో దేవుళ్లకు సింధూరపు బొట్టులంట, గూడెపోళ్ల దేవుళ్లకు గుడ్డ ముక్కలేదంట.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
మాయదారి దేవేంద్రుడు కోడి పుంజు కూత కూసి సగం రాతిరప్పుడేమో సాధుని స్నానాని కంపి ముని పెళ్ళాం అహల్యని ముద్దు పెట్టుకున్నాడంట.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
ఉత్తమ ఇల్లాలైన సీతమ్మని శ్రీరాముడు అనుమానం పడిపోయి అగ్గిలో దింపింది కాక తాగినోడి వాగుడిని అరణ్యాల కంపినాడు. బుద్ధి లేని ఈ దేవుడు భూమినట్ల ఏలినాడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
లింగాల దేవుడి దొంగాటం చూశారా, పార్వతమ్మ తల్లినేమో అర్ధభాగమన్నాడు, గంగమ్మను నెత్తి మీద పర్మినెంట్ గుంచాడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
మాయదారి కృష్ణుడమ్మ మహిమలేమో చెప్పలేము, కొలువులో ద్రౌపదినేమో చీరలిచ్చి కాపాడి కొలను కాడ గోపెమ్మల కోకలు కొట్టేసినాడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రిమ్మ తిరిగి ఒకనాడు భక్తురాలు పతివ్రతను పరీక్షొకటి కడదామని గుడ్డలిప్పి అనసూయని అన్నమెట్టమన్నారంట.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
ఇట్టాంటి దేవుళ్లకు తెలివైన పెద్దోళ్ళు గుళ్ళు గోపురాలు గట్టి మొక్కుబడుల పేరు పెట్టి గుండురాయి గుడిలో పెట్టి గుండులు కొట్టండన్నారు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
గుడి మాన్యం మడి ధాన్యం ధర్మకర్త బొక్కుతుంటే, దగాకోరు ఆఫీసరు అందినంత మెక్కుతుంటే, సదరు మంత్రి సందాలు సక్కగా నూకెళ్తుంటే, మాయలు తెలిసిన దేవుడు మక్కెలిరగదన్నడేంది?
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
మనుషుల మనసుల్లో నా మచ్చలే ఈ దేవుళ్ళు, మనిషి కన్న దేవుడింక మరి లేడు మహిలోను. కట్టు కథల దేవుళ్ళ పుట్టుకింక ఆపండి, మూఢనమ్మకాల జబ్బు బదలగొట్టరా రండి, మూఢనమ్మకాల జబ్బు బదలగొట్టరా రండి.
అయ్యో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
దేవుడంటే దేవుడా పరలోకం జీవుడు.